అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. 2019 నాటికి దాదాపుగా రాజధాని నిర్మాణం కోసం 50,000 ఎకరాలు సేకరించి, రోడ్లు వేసి, భూములు కేటాయింపు చేసి, కొన్ని భవనాలు నిర్మించి, అధికార యంత్రాంగాన్ని మొత్తం తెలంగాణ నుంచి ఆంధ్రాకి తీసుకొచ్చి, polavaram నిర్మాణాన్ని పరుగులు పెట్టించి, పట్టిసీమ నిర్మించి, ఎన్నో రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలోని ప్రతి ఎకరాకి నీరు అందించాలి, రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకెళ్ళాలి, దేశంలోనే నెంబర్ 1 కావాలి అని చెప్పి ఆనాటి ప్రభుత్వం ఆకాంక్షిస్తే, ప్రజలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి అబద్ధాలకి లోబడిపోయి, ఉచితాలకి ఆశించి, ఎందుకో మరి వైఎస్ విజయమ్మ గారు ఏ క్షణాన ఇలాంటి ఉద్దండుడిని కన్నదో కానీ రాష్ట్రానికి ఒక విపత్తునే ఇచ్చిందండి. వాస్తవంగా చెప్పాలంటే 2019లో అధికారాన్ని చేపట్టాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మళ్ళీ 2024కి వచ్చేటప్పటికే రాష్ట్ర ప్రజలు విజ్ఞతతో ఆలోచించి ఇలాంటి నీచ నికృష్ట దుర్మార్గ పాలన మాకొద్దురా బాబోయ్ అని చెప్పి కూటమికి పట్టం కట్టారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల వైపు అడుగులేసింది. అందులో భాగంగానే నేను నిజంగా చెప్తున్నాను, బృహత్తరమైనటువంటి కార్యక్రమం అండి ఇది. ఈ ప్రాజెక్టు కానీ పూర్తయితే ఆంధ్రప్రదేశ్ అనేది కరువు జమానాలోనే ఉండదు, కరువు అనేదే ఈ రాష్ట్రంలో ఉండదు. ఏ కాలమైనా రానివ్వండి, శీతాకాలం కానివ్వండి, వర్షాకాలం కానివ్వండి, ఎండాకాలం కానివ్వండి, ఏ కాలమైనా ఎక్కడైతే సాగు భూమి ఉంటుందో చివరి ఎకరా వరకు కూడా కావలసినటువంటి సాగునీరు అందేటటువంటి మంచి ప్రణాళికని నిన్న chandrababunaidu గారు ప్రజెంట్ చేశాడు. అది ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని సేకరించండి, మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. అదే నదుల అనుసంధానం. దాదాపుగా 3000 టీఎంసీల వాటరు గోదావరి నుంచి సముద్రానికి వెళ్ళిపోతుంది. ఒకవేళ polavaram కంప్లీట్ అయినా కానీ మనం ఒక 450 టీఎంసీలు అక్కడ స్టోర్ చేసుకొని ఇంకొక 200 టీఎంసీలు వినియోగించుకోగలమేమో కానీ మిగతా 2500 టీఎంసీలు వాటర్ సముద్రానికి వదిలేయాల్సిందే. వాటిల్ని వినియోగించుకునే క్రమంలో ఈరోజు chandrababunaidu గారు అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ తీసుకొని వచ్చాడు. polavaram నుంచి డైరెక్ట్గా లిఫ్ట్ కానీ ఏ విధంగా అయినా కానివ్వండి బొల్లాపల్లి రిజర్వాయర్కి, బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి కర్నూలు జిల్లా banakacherla హెడ్ రెగ్యులేటరు అక్కడుండే రిజర్వాయర్కి నీళ్లు అందిస్తే రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అయిపోద్ది. చివరాఖరికి నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపూర్ జిల్లాలకు కూడా 2 పంటలకి నీళ్లు వస్తాయండి ఈ ప్రాజెక్ట్ కానీ కంప్లీట్ అయితే. ఇక్కడ ఏదో చెప్తారు కదా, chandrababunaidu గారి దూరదృష్టి. ఈ ప్రాజెక్టుకి 80,000 కోట్లు కావాలి దాదాపుగా. జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ ఈ ప్రాజెక్టు తీసుకుపోయి అధికారులు ఇచ్చినా కానీ 80,000 కోట్లు మన దగ్గర ఎక్కడ ఉన్నాయి, తీసి మడిసి దాన్ని ఎక్కడొక్కడ పెట్టుకోండి అంటాడు. కానీ chandrababunaidu గారి ఆలోచన అనేది నిజంగా కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలపాలి, రుణపడి కూడా ఉండాలి. ఆయన ఏం చెప్తున్నాడంటే ఈ 80,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేద్దాం, మనది ఒక రూపాయి పెట్టాల్సిన అవసరమే లేదు, కేవలం భూమి ఇస్తే చాలు. 80,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని ప్రైవేటు వాళ్ళే నిర్మించేసేది. మనకి ఇచ్చేటటువంటి వాటర్ ఏదైతే ఉందో దానికి మాత్రమే డబ్బులు కడతాం. ఈ 25 సంవత్సరాల మెయింటెనెన్స్ కూడా వాళ్ళే. 25 సంవత్సరాల పాటు ఇప్పుడు బొల్లాపల్లి రిజర్వాయర్ కానివ్వండి, banakacherla రిజర్వాయర్కి కానీ ఎన్ని టీఎంసీల నీళ్లు ఇస్తారో అన్ని టీఎంసీల నీటికి మనం డబ్బులు కడతాం. ఇంకా మిగతా వెలుగొండ ప్రాజెక్టుకి కానివ్వండి, ఎక్కడెక్కడ ప్రాజెక్టులు నింపుతారో ఆ నింపిన దానికి మాత్రమే మనం డబ్బులు కడతాం. ఇంకా మిగతా మనకు అడిషనల్ ఛార్జెస్ ఏవి ఉండవు. ఆ కాలువ మరమ్మతులు కానీ, మెయింటెనెన్స్ కానీ, ఇంకా వగైరా వగైరా విద్యుత్ వినియోగం ఉంటుంది కాబట్టి, అంటే ఒక్కొక్క దగ్గర లిఫ్ట్ వాడాల్సి వస్తుంది. ఆ లిఫ్ట్ మోటార్ల ఖర్చు కానివ్వండి, అంతా వాళ్ళదే. మనం కూర్చొని ఉంటే మన కుండలో నీళ్లు పోసిపోతారు, ఆ నీళ్ళకి మాత్రమే మనం డబ్బులు కడతాం. 25 ఏళ్ళు వాళ్ళే మెయింటైన్ చేస్తారు. 25 ఏళ్ల తర్వాత ఆ ప్రాజెక్టుని మనకు అప్పచెప్పేసి వాళ్ళు వెళ్ళిపోవాలి. అద్భుతమైనటువంటి విధానం కదా ఇది. 80,000 కోట్ల రూపాయలు మన దగ్గర ఎక్కడున్నాయి ఇప్పుడు? పెట్టుబడి పెట్టి నదుల అనుసంధానం చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, అంతవరకు మనకు తెలుసు. కాకపోతే పెట్టుబడి ఎక్కడ ఉంది మన దగ్గర? కేంద్రం అని అడిగితే ఇస్తుందో ఇదో మనకు తెలియదు. మనం అక్కడికి పోయి దేబురించుకోవాలా. polavaram ఏ కంప్లీట్ చేసుకోలేకపోతున్నారు, మళ్ళీ మీకు నదుల అనుసంధానం 80,000 కోట్ల రూపాయల పెట్టుబడి మేము ఎక్కడి నుంచి తెచ్చిచ్చామని వాళ్ళు చేతులు ఎత్తేసినా ఎత్తేస్తారు. ఒకవేళ వాళ్ళు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి చూచాయిగా ఒప్పుకోవచ్చు. కానీ ఎన్నాళ్ళు పట్టద్దో, వాళ్ళు నిధులు ఇవ్వాలి కదా, అన్ని రాష్ట్రాలకి సమానంగా ఇవ్వాలి వాళ్ళు. అందులో మనకి ఎంత ఇస్తారో, ఈ ప్రాజెక్టు పూర్తి అయ్యేటప్పటికి ఎన్నేళ్ళు పడుతుందో కూడా మనకు అర్థం కాని పరిస్థితి. ఇక్కడ బాబు గారు ఏం చెప్తున్నారంటే 3 సంవత్సరాల్లో పూర్తి చేయొచ్చు దీన్ని. ఎవరన్నా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేస్తే దీన్ని 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తే 3 సంవత్సరాల్లో మనం వాళ్ళ దగ్గర నుంచి నీళ్లు తీసుకోవచ్చు. ఆయన ఆలోచన చాలా గొప్పగా ఉంటుందండి. అందుకే ఆయన మీద మనం ఎన్నైనా రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ అభివృద్ధి విషయంలో, ప్రజల సంక్షేమం విషయంలో, ప్రజల బాగోగుల విషయంలో ఆయన ఆలోచన విధానాన్ని మాత్రం తప్పకుండా మనం అభినందించి తీరాల్సిందే.
ఇప్పుడు ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు రావాల్సి ఉంది. ఎందుకంటే ఒక్కొక్క చోట అటవీ భూమిని కూడా వినియోగించుకోవాలి. అటవీ భూమికి అనుమతులు అంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దాదాపుగా 1.5 కోటి మందికి త్రాగునీరు వస్తుంది. దాదాపుగా ఒక 10-15 లక్షల ఎకరాలకి 3 పంటలకి తగినంతగా వాటర్ వస్తుంది. విద్యుత్ వినియోగం దాదాపుగా తగ్గిపోద్ది. ఎందుకంటే చాలా చాలా మెట్ట ప్రాంతాల్లో మనం మోటార్లు వినియోగిస్తాం, వాళ్ళు విద్యుత్ వినియోగిస్తారు. ఇప్పుడు ఈ నీటి ద్వారా గ్రావిటీతో వాటర్ వస్తుంది వాళ్ళందరికీ కూడా. అప్పుడు విద్యుత్ మోటార్ల వాడకం తగ్గిపోద్ది, అంటే విద్యుత్ వినియోగం తగ్గిపోద్ది. అయితే ఈ ప్రాజెక్టుకి 4000 మెగావాట్ల విద్యుత్ అవసరం అవుతుందంట. మరి ఆ 4000 మెగావాట్ల విద్యుత్తును కూడా మనం ఆ ప్రైవేట్ కంపెనీకి అమ్ముకుంటాం. ఇక్కడ బాగా మీరు గమనించండి, ఇక్కడ polavaram లో ఉత్పత్తి అయ్యేటటువంటి విద్యుత్ని వాళ్ళకే ఇస్తాం, దాని ద్వారా వాళ్ళు నీళ్ళు ఇస్తారు. మనం ఉత్పత్తి చేసేటటువంటి విద్యుత్ను వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మనం నీళ్లు తీసుకొని, అంటే రెండు చెల్లేసుకోవచ్చు, లెక్కలు సరి చూసుకోవచ్చు అనమాట. దీంట్లో కొంత అమౌంట్ మాత్రమే ఇవ్వాల్సి వస్తుంది. నాకు తెలిసి ఒక 2000 కోట్లు 3000 కోట్లు సంవత్సరానికి వాళ్ళకి ఇవ్వబడవచ్చు నా లెక్క ప్రకారం. అంటే అదేం పెద్ద విషయం కాదు. ఇప్పుడు ఏదైతే బీడు భూములు ఉన్నాయో ఆ భూములకు మొత్తానికి సాగునీరు ఇస్తే రైతుల నుంచి నీటి శిస్తును వసూలు చేసుకోవచ్చు. ఆ నీటి శిస్తే దాదాపుగా పకడ్బందీగా కానీ వసూలు చేస్తే, రైతులకు కానీ న్యాయంగా నీటి పంపిణీ చేయగలిగితే, సకాలంలో వాళ్ళకి నీరు ఇవ్వగలిగితే వాళ్ళకి ఆ శిస్తు కట్టడం అనేది పెద్ద సమస్య కాదు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు నీటి శిస్తు కానీ వసూలు చేసుకుంటే దాదాపుగా 7-8 వేల కోట్లు అదే వస్తుంది. వీళ్ళకి కట్టే 3,000 4,000 కోట్లు ఎంత చెప్పండి? అది కూడా రాష్ట్రానికి లాభమే, వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా లాభమే. అంటే ఇది ఒక దీర్ఘకాలిక ప్రయోజనం అండి. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ చూసేదానికి మనం ఏదో ఒక 80,000 కోట్లు 1,00,000 కోట్లు అనిపిస్తుంది, కానీ ఇది దీర్ఘకాలిక ప్రయోజనం, అన్ని రకాలుగా రాష్ట్రానికి ప్రయోజనం. కాబట్టి త్వరలో ఈ ప్రాజెక్టు కానీ పట్టాలెక్కితే రాష్ట్రం సస్యశ్యామలవుతుందండి. ఆ విధంగా ప్రభుత్వం కూడా ముందుకు వేయాలి అని చెప్పి మనం ఆశిద్దాం. ఇది మంచి జరగాలి. మన మనస్తత్వాలు ఎక్కడో చెడగొట్టుకొని కులానికో ప్రాంతానికో అమ్ముడు పోయి మళ్ళీ మన నెత్తి మీదకి రేపు 2029లో జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకోకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదే కనుక 2019లో మళ్ళీ కనుక గెలిపించుకొని కానీ ఉండుంటే తెలుగుదేశం పార్టీని ఈ రోజు కల్లా ఈ ప్రాజెక్టులు మొత్తం కంప్లీట్ అయ్యి ఉండేది. మనం చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వల్ల దాదాపుగా ఒక 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాము. కానీ బాబు గారు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఆయన అనుకున్నది సాధిస్తాడని చెప్పి నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.